చిరుకు ఏమనుకున్నావురా?
ఏయ్ ఆగు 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 ఆగు.
చిరుకు ఏమనుకున్నావురా?
ఏయ్ ఆగు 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 ఆగు. ఏయ్ బఠానీలు అమ్మేవాడా?
నన్ను కప్పలు పట్టమంటావా?
ఏయ్ బఠానీలు అమ్మేవాడా?
నన్ను కప్పలు పట్టమంటావా?
కైమా కైమ అయిపోయింది బర్రి,
నేను అవుతా ఖైమ ఖైమ నిన్ను నరికిస్తా.
కైమా కైమ అయిపోయింది బర్రి.
నేను అవుతా ఖైమ ఖైమ నిన్ను నరికిస్తా. ఎవరు ఏరమంటావురా? నాకేం బర్రా కప్పలు ఎడతానుకా? ఎవరు ఏరమంటావురా? నాకేం బర్రా కప్పలు ఎడతానుకా?
పొలాల్లో అయిపోయిందా సరుకు?
అయితే నీకేందంట సరుకు అయిపోయింది, అయ్యి అయిపోయింది అంట. నీకేందంట ఇప్పుడు?
మనం రెచ్చిపోతున్నాం ఆయన ఉంటే, ముసలాయన ఉంటే.
రెచ్చిపోకేందిరా, రెచ్చిపోకేంది?
ఇప్పుడు రా చూద్దాంరా.
ఏం చేస్తా, ఏం చూస్తా, ఏం చూస్తా ఉంటా?
కాదు, రోడ్డు మీద మేపుతున్నావు.
ఏ ఏం చూస్తా? నా ఇష్టం రా, నా ఇష్టం. నీ రోడ్డా?
నీ ఇష్టమా? సరే, నీ ఇష్టం వచ్చిందా మేపుకయ్యా.
నా ఇష్టం అంతే.
కానీ చెప్పేది నువ్వు పంచాయతీలు వస్తే మాత్రం బజాన్ని కట్టాల్సింది నువ్వు.
ఏ పంచాయతీలు బజాన్ లేదు గిజాన్ లేదు.
రోడ్లు మేము మేపే అర్హత ఎవడిచ్చాడు నీకు?
ఏ నా ఇష్టం రా, నా ఇష్టం, నా ఇష్టమే.
సరే నీ ఇష్టమేగా. నేను మాట చెబుతాను, ఇదే లాస్ట్ ఫైనల్.
ఏం మాట, ఏం పైనాలు?
చైనా వాళ్ళు ఉన్నారు కదా, చైనా వాళ్ళు కప్పలు తిని బతుకుతారన్నమాట.
చైనా వాళ్ళు ఉండరు. నీ అమ్మ కప్పలు తిని బతే నన్ను ఏం చేయమంటారు?
యో వాళ్ళు తినేది పాములు, కప్పలు, తేళ్ళు.
వాళ్ళ కప్పలు తిని పెడితే నువ్వు కూడా తిను, నువ్వు కూడా తిను.
మనం తింటే పోతాం, వాళ్ళు తింటారు.
ఎందుకు పోతా? వాళ్ళు తినంగా నువ్వు తింటానికి ఏమరా?
సరే నువ్వు తింటావా?
నేను తిన్నాను, నేను నాకు నీ అమ్మ నేను తినేది కప్పలా? నీ అమ్మ నేను తినేది కప్పలా?
నేను చెప్పేది నువ్వు కప్పలు తినొద్దు.
ఏ నేను తినేది ఏదోన్నారు ఏదో.
యో నువ్వు తినొద్దు, నేను తినొద్దు. నేను చెప్పేది ఆ దేశంలో కప్పలు మొత్తం తినేసేసారు వాళ్ళు.
ఏంద్రా నువ్వు చెప్పేది? తినేస్తే ఏం చేయమంట?
అయితే మన ఇండియాలో కప్పలు కావాలని చెప్పేసి ఆర్డర్ వచ్చింది.
ఎవడు అయితే వస్తుందిరా.
కేజీ 500, 4 కప్పలే దొరుకుతాయి కేజీకి.
అయితే ఏం చేయమంటావు? ఏ నాలుగు కప్పలు కాదు 5 కప్పలు దూకించుకోరు. నాకేం పనిరా, నాకేం పనిరా?
పప్పుతులు నీకు అర్థం అవుతుందా?
ఏ నీకు అర్థం అవుతుందట్రా?
చూడు, రోజుకి 1,00,000 రూపాయలు సంపాదించు నువ్వు.
రే పప్పు చెక్క అమ్మాడు నీకు అర్థం అవుతుందా? ఏంద్ర నా చేస్తావు ఏంద్రా?
నేను చెప్పేది ఇగో చూడు, నువ్వు చెరువులకి వెళ్ళి మేపతావు బర్రెల్ని.
ఏదో ఏ మేపుతా, మేపితే అయితే నేను పట్టమంటా.
ఆ చెరువుల చుట్టూ కప్పలే ఉన్నాయిగా.
నీ కప్పలు పట్టించేవాళ్ళగా నీ కప్పలు పట్టించేవాళ్ళగా ఉందండి.
ఓ అమ్మ, ఊరికంటే గోతం వేసి పట్టు.
ఏతోన్నారు ఏదో.
నువ్వు నా గోతంలో ఇచ్చావు అనుకో, నేను తీసుకెళ్ళి అమ్ముతాను.
ఏంద్ర నేను ఇచ్చేదా? నేను ఇచ్చేది ఏంద్ర నీకా?
యో యో కప్ప మాంసం ఎట్లుంటే తెలుసు నీకా?
ఇచ్చే పట్టుకోవాలి లేకపోతే ఎవరి చేతులు పట్టి ఎట్టుంటారు నాకెందుకురా? నా చెప్పాలా?
వాళ్ళు ఎట్టున్నారు?
ఆడు ఎట్టుంటే నాకెందుకు? ఆడు రాసుకెళ్ళినాడు.
నిన్ను నన్ను కొడితే వాళ్ళు పడతాం వెళ్ళి, అంత గట్టిగా ఉంటారు.
ఏంది ఆడు నువ్వు కొట్టేది? ఆడు చైనా వాడు కొడితే నేను ఊరుకుంటానండి. ఆ చైనా వాడు కొడితే ఊరుకుంటానేంద్రా? ఆ చైనా వాడు కొడితే ఊరుకుంటానేంద్రా?
ఏం చేస్తావు నువ్వు?
లేకపోతే నువ్వు కొడితే ఊరుకుంటానా? ఏ ఏంద్రా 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 నువ్వు చెప్పేది?
ఏయ్ నేను చెప్పేది నువ్వు, వాళ్ళు కొడితే చచ్చిపోతావు నువ్వు.
పోరా. ఏం చచ్చేది, ఏం చచ్చేదిరా? ఏంటికి వాళ్ళు కొడితే చస్తాను నేను.
నేను చెప్పేది బాబాయ్, ఇది మంచి ఆఫర్ వచ్చింది.
ఏంది బాబాయ్ బాబాయ్ అంటే ఈడు బాబాయ్.
కప్పలు బట్టి మంచి అవుతుంది నేను.
ఏ నాకేమరా కప్పలు పట్టిస్తాను? కప్పలు పట్టు, చేపలు పట్టు, కొంగల పట్టు, నక్కల పట్టు, ఏం అవసరం ఉంటారు నాకు?
ఎన్ని డబ్బులు వస్తాయి తెలుసు నీకు?
ఏంద్రా నాకు వచ్చేది?
ఎన్ని డబ్బులు వస్తాయి?
ఎవడికి వస్తాయి?
ఒక్కొక్క కప్ప ఈ సైజు ఉంది మన దేశంలో.
ఉంటే పట్టుకో, పట్టుకో.
నీకు డబ్బులు వస్తాయనంటే
ఏ డబ్బులు వస్తాయి నేను పడతాను. నీ చెప్పాను నేను పడతానే.
ఒక్క రోజుకి 50 నుంచి 1,00,000 రూపాయలు సంపాదిస్తావు నువ్వు.
ఏ నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదురా.
నువ్వు బర్రెగొడ్లు ఎప్పుడు తిరుగుతానే బట్టు.
ఏ నేను బరిగొడ్లు అమ్మ తిరిగి నీ కప్పలు పట్టేవాళ్ళగా రాకపడతాను నేను. నీ కప్పలు కట్టేవాళ్ళగా కాకపడతాను.
ఇగో నేను మర్యాద చదువుతున్నప్పుడు నేను ల్యాబ్
ఏదో ఏంది ఏం చేస్తా, ఏం చేస్తావురా, ఏం చేస్తా, ఏం చేస్తావురా?
వాళ్ళు కప్ప మాసం చెప్పి నీ తొడ మాసం పెడితే ఎత్తుకెళ్ళి.
తోట మాసం పెడతాను. వచ్చాడు ఈడ మగోడ ఆడి నుంచి ఆడక తోట మాసం.
ఇగో ఇగో ఏడకెళ్తావు నువ్వా?
ఏ నా గొడ్డు కాడికి వెళ్ళాలా, నా గొడ్డు కాడికి వెళ్ళాలా?
ఏంది గొడ్డు లేదు గిడ్డు లేదు చెప్పి.
ఏ ఏంద్ర నువ్వు చెప్తే నేను ఇదేంద్రా? ఏ నీ చెప్తే నీదేంద్ర?
నువ్వు గొడ్డు కాడికి వెళ్ళు, నువ్వు గొడ్డు కాడికి వెళ్ళి కప్పలు ఏరు, కొన్ని కప్పలు ఏరు.
వెళ్తా వెళ్ళ. ఎవరు ఏరమంటావురా? నాకేం మర్రా కప్పలు ఎడతానుకా? ఎవరు ఏరమంటావురా? నాకేం మర్రా కప్పలు ఎడతానుకా? ఏమేరా
ఒక వాళ్ళ తెచ్చిస్తా నీకు.
ఏంది నువ్వు వాళ్ళు తెచ్చిచ్చేది నాకు? నాకు వాళ్ళు ఇస్తానంట.
నీకు అర్థమవుతుందా నీకు?
ఏ పోరా,
అసలు అర్థం, నీ జీవితం అర్థమవుతుంది చూడు. నువ్వు బర్రెగొడ్లు మేపతం మానేసి కప్పల బిజినెస్ పెట్టు.
నాకు అవసరం లేదురా.
నువ్వు చూడు చెప్పే, నువ్వు ఒక విమానం కొనబోతే అప్పుడు అడుగు.
ఏ నాకు అవసరం లేదు, నువ్వు చేస్తే నేను ఏంద్రా? విమానం కొనాలి, ఇక రాకెట్ కొని విమానం కొని ఎక్కాలి.
ఇగో ఇది సీక్రెట్ నేను చెప్పేది నాకు చైనా వాడు పరిచయం అయ్యాడు.
నా ఏంది నాకు అవసరం లేదు సిగరెట్ బిజినెస్, నాకు అవసరం లేదురా.
ఈ సీక్రెట్ బిజినెస్ అనంటే ఇగో ఆ మురుగ్గాలని కప్పలే ఉన్నాయి.
ఉంటే వెళ్ళు, నేను పట్టిర్రా, నేను పట్టిస్తానని నీ చెప్పానా?
నువ్వు బట్టి నాకు ఇగో మన ఇద్దరు 50-50, ఇగో ఇద్దరం చెరో సగం చేసుకుందాం.
చెప్పానా? ఏ నీ సగం నాకు వద్దు, నువ్వు అసలు కప్పలు పట్టను, నాకు అవసరం లేదురా.
ఇగో 1,00,000 రూపాయలు చెప్పేది నువ్వు ఏడకెళ్తా పట్టకుండా వెళ్ళు వెళ్ళు.
ఏ నేను ఏడకెళ్తే నీకెందుకురా? ఏడకెళ్తే నీకెందుకురా?
నువ్వు పట్టు ఇగో వెళ్ళు వెళ్ళు.
ఏ నేను ఏడకెళ్తే నీకెందుకురా? ఏడకెళ్తే నీకెందుకురా?
నువ్వు పట్టు ఇగో అది ఆగు, ఇగో ఆగు.
ఏ నీకు ఏడకెళ్తే నీకెందుకురా? ఏంది ఏంది పైకి వచ్చేది మరి దగ్గర నువ్వెందుకు వస్తారా?
ఏంది పైకి వస్తున్నా? పైకి ఎందుకు వస్తున్నా?
నువ్వెందుకు వస్తున్నావురా?
ఏయ్ పుట్టకాలు తయారు చేసేవాడా?
ఏ నువ్వెందుకు వస్తారా పైకి? ఏ మర్యాద కూడా తెలియదు యాదవా. ఎవడు ఏందిరా
ఏంది ఏం చెప్పు? ఆ రోడ్డు పక్కన పప్పు గుత్తులు సుత్తులు కత్తులు అమ్ముతారు చూసావా?
నువ్వురా? నువ్వు అమ్మేది నువ్వురా యాదవా, యాదవ నా యాదవ సన్నాసి నాయాలు.
కత్తులు సార పెట్టేవాళ్ళలాగా ఉండవు. లేకపోతే నీకు బిజినెస్ అవుతుంటే అర్థం కావటం నీకు.
ఏంది నువ్వు చెప్పే బిజినెస్?
నీ వల్ల నేను బతుకుతాను చదువుతున్నాగా, కప్పలు పట్టుకాలో నువ్వా?
ఏందిరా ఏందిరా కొంగలు బట్టిగా ఉచ్చులేసే రకం లేకుండా నువ్వు ఎట్టున్నానా?
నువ్వు ఎట్టున్నా ఎట్టున్నా చెప్పు. నువ్వు పందికొక్కలు పట్టేవాళ్ళలాగా ఉండవు నువ్వు.
ఎట్ట ఎట్లా పోవా, నాతో నీకు ఎత్తుకో. యాదవా యాదవ నా యాదవ.
నాతో నీకు కాదు, నువ్వు వచ్చి నాకు మర్యాద కప్పలు బట్టి నీ పని, ఇగో నీ పని నువ్వు చేసుకో.
పట్టిరా పట్టీలు ఏం చేస్తావంట?
నువ్వు నీ పని చేసుకుని కప్పలు నా ఇగో ఒక గోత
చెయ్యి నేను చెయ్యను, రాను. నాకు అవసరం లేదు అంటుంటే కప్పలు నేను పట్టను, నేను పట్టను.
ఏంది అవసరం? నువ్వు కప్పలు పడితే ఏమైంది? ఏ పందికొక్కలు పడుతున్నప్పుడు కప్పలు పట్టలేవు నువ్వా?
నువ్వు 10 కుక్కలు పట్టాను నేనా? 10 కుక్కలు పట్టానా?
నువ్వు నీ మొహం అట్టాగా ఉంది, పందికొక్కలు పట్టేవాళ్ళలాగా ఉంది.
నీ మొహం అట్టానే ఉందిరా, మొహం దగ్గర.
ఏ నువ్వు కదులుతా ఎందుకు కదులుతున్నావు అటు ఇటు?
ఏందిరా నీకు నాకు ఎందుకు వాళ్ళకి ఏం చేయమంటారా? నీకు నా ఇష్టం రా. ఏందిరా నడక నీ దగ్గర నుంచోమంటావు, నీ దగ్గర నుంచునేదా?
మాట్లాడుతుంటే అటు ఇటు నడతావు ఎందుకు? నువ్వు చెప్పేది నువ్వు రేపు సాయంత్రం కల్లా నాకు కానీ కప్పలు కానీ గోతం ఇయ్యలేదనుకో, ఏంది చేసేది ఏంది?
నీ దగ్గర నుంచునేదా? ఏంది నువ్వు చెప్పేదే? ఏం చేస్తావు అంట? ఏం చేస్తావా? ఏం చేస్తావురా?
నువ్వు ఇక తిరగతా ఉండదేక, ఇక పంచాయతీలో బరిగొడ్లు పాలు కానీ ఇగో ఇక లేదేక.
నువ్వు తిరిగేది చూడు. ఏ ముందు నువ్వు తిరిగేది బరిగొట్టి పోలేదు, నువ్వు రా బోసడికి.
నీ బరిగొడ్లు చైన్ వెళ్తాయి ఫ్లైట్లో. ఇక
చైనా వెళ్తా అంటే వచ్చాడు మగోడు ఆడు.
మాంసం నరికి పంపిస్తా బర్రెల్ని.
నేను నరకపోతారు, నీది నరకపోతే చాలు. ఈడంటా ఏదో చైనా పంపిస్తానంట.
కైమ కైమ అయిపోయింది బర్రి,
నేను నవ్వుతా ఖైమ ఖైమ నిన్ను నరికిస్తా పంపిస్తానంట.
కైమ కైమ అయిపోయింది బర్రి.
నేను నవ్వుతా ఖైమ ఖైమ నిన్ను నరికిస్తా, ఖైమ ఖైమ నిన్ను నరికిస్తారు యాదవ.
ఏ నేను చెప్పిన మాట రేపు సాయంత్రం ఎన్ని గంటలు రమ్మంటే మధ్యాహ్నం?
ఏ ఏంద్రా నేనేనాను రా, నేనేనాను రావద్దు నా దగ్గరికి, రాను, రావద్దు రావద్దు.
నువ్వు కప్ప పట్టుకొని ఉండు చదువుతా.
నేను పట్టను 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 పట్టను, నాకు అవసరం లేదు.
ఏయ్ ఏంది ఎందుకు పట్టవు? డబ్బులు ఎత్తా నీకు. డబ్బులు ఎంత కావాలి చెప్పు.
ఏ నాకు అవసరం లేదు, ఏ నాకు అవసరం లేదు అంటే మర్యాద చేస్తాను, నువ్వు వెళ్ళు, నాకు అవసరం లేదు.
ఏ ఇగో కప్పల బిజినెస్ అట్టుంటే తెలుసు నీకా? నీ కప్పల ఇగో చైనా వాడు
ఏ
మజాక్ చేస్తున్నావు?
మంచి ఆఫర్ ఇచ్చినప్పుడు నువ్వు కాదు పాలు ఎట్ట అమ్ముతున్నావు నువ్వు?
నాకు అవసరం చైనాతో ఏ చైనా ఓడితో నీతో నాకు పని ఏంట్రా?
పాలు ఎందుకు అమ్ముతున్నా?
నీకు నాకేం పని?
పాలు ఎందుకు అమ్ముతున్నా నువ్వు?
పోరా కాసుకాయలు ముండా కొడక.
ఏ నువ్వు అసలు పాలు ఎందుకు అమ్ముతున్నా?
ఎందుకు అమ్ముతున్నా అంటే బతకదానికి ఆ డబ్బులకే డబ్బులకే.
ఎందుకు అమ్ముతున్నా? డబ్బులు కేక మరి కాదు, కప్పలు మన దేశంలో వాడు తింటాడా?
ఎవరు తిండో నేను ఈను, నేను నాకు అవసరం లేదు, నేను తిన్ను.
మరి చైనా వాడు తింటున్నప్పుడు నువ్వు ఇయ్యొచ్చుగా, ఏమైంది? కప్పలన్నీ ఆడ ఇంత తలావు అయిపోయినాయిగా, నువ్వు తింటావా? నువ్వు చెప్పు, నువ్వు తింటావా చెప్పు, నేను పెడతా చెప్పు నీకు.
ఏ నేను తింటానేదిరా? ఏ నాకు అవసరం.
మరి కప్పలు పట్టొచ్చుగా నువ్వు.
ఏ నేను పడతానేదిరా కప్పలు కప్పలు పడతాను నేను చెప్పాను.
ఇప్పుడు నీకేం ఏం రాగమైంది కప్పలు పడతానికే?
ఏం నీకు రోగం రావాలరా, నాకెందుకు రోగం వచ్చింది?
పడతానికే
ఏం రాగొట్టలేదురా, నీకు రోగం రావాలరా, నాకెందుకు రోగం వచ్చింది? ఏదో ఏదో సన్నాసిన ఎవడు నువ్వు పెంచుకో, నువ్వు పెంచుకోలేకపోతే నీ ఒళ్ళో పెట్టుకో.
మరి నీ కప్పలు నువ్వు పెంచుతున్నావా? ఊరికి వచ్చి ఇప్పుడు ఆడెవడో తింటున్నప్పుడు కప్పలు బట్టి మరి నీకేమైందే?
ఏ ఆడి కోసం నేను పట్టేదిరా, చేనేవాడి కోసం నీ కోసం నేను పడతానని చెప్పాను.
డబ్బులు వస్తలా నీకా?
నాకు అవసరం నీ డబ్బు, నీ డబ్బు నాకు అవసరం.
ఇగో సరే, నీ బర్రె ఒకటి అమ్మేసుకున్నా, డబ్బులు కావాలి.
ఎందుకో ఎందుకో నువ్వే నాకు ఇచ్చావా?
నాకు డబ్బులు కావాలి.
నువ్వే నాకు ఇచ్చావురా?
నేను ఇస్తా నీకు.
ఏ నువ్వు నాకు ఇచ్చేంద్రా?
నువ్వు కప్పలు బట్టి
ఏ అరే బచ్చా నాయాలు, నువ్వు నాకు ఇచ్చేంద్రా? నీ పొట్టాలకు 100 మందికి ఇస్తాను నేను. ఏంద్రా నాకు ఇచ్చేది బచ్చా నాయాలు?
నువ్వు ఈ సొల్లు మాటలు ఇగో
సొల్లు మాట్లాడు మాకు. ఏదో ఏదోన్నారు ఏదో ఏంది నువ్వు చెప్తే ఏంది? ఏదోన్నారు ఏదో అడవుడు చేయని వాడికి నేను కప్పలు పెట్టేది, లేకపోతే నీకు పెట్టేంద్రా? నువ్వు నా డబ్బులు ఇచ్చేంద్రా? ఏరా ఏరా ఏం చేస్తావా?
నువ్వు కప్పలు రేపు మధ్యాహ్నం నా గోతం కప్పలు లేకుండా వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు చదువుతాక నీ చరిత్ర మారిపోద్ది.
ఏం చేస్తావుట? ఏం చేస్తావా? ఏం చేస్తావు నువ్వు? నీ చరిత్ర మారింది చూడు. ముక్కలు ముక్కలు ఖైమే చేపిస్తాను నిన్ను.
ఏ రోడ్ల పక్కన బొమ్మలు అమ్ముతారు చూసావు?
ఏయ్ రేపు రారా నువ్వు. నీ ముక్కలు ముక్కలు ఖైమే చేపిస్తే మాసం అమ్ముతా అంబిడి కొరకేమనుకున్నావు?
ఏది
మర్యాద కొండ దిగ.
నువ్వు అసలు కప్పలు ఏయ్ కప్పలు పట్టుకుని వెళ్ళు నువ్వు నుంచి వెళ్ళు, నువ్వు వెళ్ళు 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 చదువుతా ఇక్కడ నుంచి.
ఎవరు రాసుకెళ్ళి. ఏ ఏంద్రా ఏంటంట? ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తావురా? నన్ను కప్పలు పట్టమంటావా?
ఏయ్ బఠానీలు అమ్మేవాడా?
నన్ను కప్పలు పట్ట, నన్ను కప్పలు పట్టమంటావా?
ఏయ్ బఠానీలు అమ్మేవాడా?
నన్ను కప్పలు పట్ట. ఏ నువ్వురా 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 దిర్ర రైలు బళ్ళ దిర్ర చక్రాలు అమ్మేవాడు ఉన్నట్టుండవురా, చక్రాలు అమ్మేవాడు ఉన్నట్టున్నావురా.
మరమరాలు అమ్మేవాడా? గొట్టాలు అమ్మేవాడా? నువ్వు ఎట్టున్నా? నువ్వు మల్లెపూలు అమ్మేవాడు లాగుండవు. ఏయ్ నువ్వు ఏం నాకు
బాగానే ఉన్నారు. నీ ఏషానికి నీ అవతారానికి నీ ముఖానికి సరిపోయిందిరా. వెళ్ళిరా అటు మళ్ళీ పూలో అనుకుంటూ తిరుగు, ఇటు కనకంబరాలో అనుకుంటూ తిరుగుతూ ఉంటారు.
నువ్వు ఏయ్ నువ్వు ఏడకి వెళ్తా?
యాదవనారు యాదవ. నా ఏంద్రా నాకు తెలీదురా.
నాకు ఎప్పుడు ఇస్తావు చెప్పు. నాకు చెప్పి నేను వాళ్ళకి చెప్పా సాయంత్రం వెళ్తా, రేపు సాయంత్రం ఫ్లైట్కి పంపించాలి.
నేనే నా పట్టణం, నేను పట్టణం. ఏ నాకు అవసరం లేదు, నీ పట్టణం నాకు అవసరం లేదు.
ఇవేం తింటావేంత కప్పలు?
నేను తినేది ఏ నిన్ను నీ కప్పలు పట్టేవాళ్ళగా పడ్డానా?
నువ్వు కప్పలు తినేవాళ్ళు లాగా ఉండవు అయితే నువ్వు.
నీ కప్పలు పట్టేవాళ్ళగా పడ్డానంట్రా.
ఓ ఏ డబ్బులు వస్తున్నప్పుడు కప్పలు పడితే ఏమైంది, పెంటలు పడితే ఏమైంది?
నాకు అవసరం లేదురా. నీ డబ్బులు వద్దు, నువ్వు వద్దు, నువ్వు రావద్దు నా కాడకి.
కాదు
ఏంద్రా నీ చేస్తుంటే ఏంది ఎగతాళిగా ఉందా?
ఇప్పుడు ఉందో చదువుతాను నేను మర్యాద.
ఏంద్రా ఏం చూపిస్తా? ఏం చేస్తా?
నా కప్పలు
ఏం చేస్తావు? ఏం చూపిస్తావు? ఏంద్రా నేను చేస్తా?
కప్పలు పట్టి నువ్వు వెళ్ళి చదువుతా.
ఏం చేస్తా?
ఏంది ఎక్కడ నువ్వు తిరుగుతావు?
ఏం చేస్తావు? ఏంది? ఏ ఏం చేస్తా? తిడతావేంద్రా? తిరకు తిరగతావేమనుకున్నావురా?
ఏయ్ ఆగు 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 ఆగు.
తిడతావంటావేంద్రా? తిరకు తిరగతావేమనుకున్నావురా?
ఏయ్ ఆగు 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 ఆగు.
తిడతావంటావేంద్రా? తిడతావంటావేంద్రా? దొంగ రసకెళ్ళి ముండా కొడక తిడతావంటావు మళ్ళీ ఎందుకు దెబ్బేస్తావు?
ఎందుకు దెబ్బేస్తున్నావు నువ్వు? నేను కొట్టాను కదా, ఇక నువ్వు ఉండవేక.
నిన్ను ఎవడు రమ్మన్నా దగ్గర? ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తావురా? నీ తిడతారనుకున్నావంటే ఏందో? చంపుతావా పొడుతావా? ఏదో నా రేదవా సన్నాసి నాయాల.
ఏయ్ ఏంది ఏంది బూతులు తిడతాం ఏంది?
ఎవరు నువ్వు న్యాయం పడతావు? ఏంద్రా న్యాయం పడతావురా? ఆ బూతులేంద్రా లంబడి కొడతా కూడా నిన్ను. ఎవడు రాసుకెళ్ళి ముండ కొడక?
ఇక అయిపోతాయి చదువుతాను.
నీదేవురు నాది.
ఇక బండి మీద వెళ్తా వెళ్తా కాలు పట్టుకుని లాక్కెళ్తా ఈడ్చుకెళ్తా చేత.
ఏ నీదేవురు నాదేవురు నా దగ్గరికి వస్తావు నువ్వా? నీ వల్ల అయిద్దా? నీ వల్ల కాదు, నీ వల్ల కాదు.
అర్థమైందా? నోరు తీసి నోట్లో పెడతారు అంతే, కుక్కుతారు.
ఆడు పెడతాడు, నువ్వు పెడతావు. పెద్ద వచ్చాడు వీడు పెడతా అంటే.
ముద్ద ఇంకలో గబ్బిలాలు కూడా పెట్టిస్తా నీకు.
ఏమో ఏ పోరా, నా మర్యాద చేస్తాను. వెళ్ళు.
ఏయ్ నువ్వు వెళ్దాంపా.
ఏ ఏంద్రా? ఏ నేను రాను, నేను రాను.
సరే పని చేయి, ఒక 2 కేజీ కప్పలు పట్టి ఇప్పుడు 2 కేజీలు పట్టిగో ఫస్ట్గా చెప్పే
ఏంది నువ్వు? నేను అవసరం లేదు. తెలియదురా. ఏ నేను కప్పలు పట్టినట్టు నన్ను కప్పలు పట్టి ఉంటావు ఏందిరా? నేను కప్పలు పట్టినట్టు నన్ను కప్పలు పట్టి ఉంటావు ఏందిరా? ఏందిరా తూకమే తేసుకో, నాకు అవసరం లేదు.
తూకం వేస్తారు వాళ్ళు, స్పాట్ డబ్బులు ఇస్తారు.
ఏ నన్ను ఇసుకి వద్దు, మర్యాద చేస్తున్నా.
ఏయ్
ఏంద్రా రే ఏం చేస్తాంటే ఏంది?
ఏంది ఏంది ఏం చెప్పు, నీకు డబ్బులు కావాలొద్దా?
ఏందిరా ఏంది చెప్పు, ఏంది ఇసుకిస్తావు ఏందిరా మనిషిని? నాకు అవసరం లేదు, అవసరం లేదు, నాకు అవసరం లేదు.
నా కప్పలు కావాలి, నా కప్పలు కావాలి.
ఏ నీ కప్పలు కావాలి పట్టుకో.
నువ్వు కప్పలు ఇవ్వకుండా ఇల్లు తగలని చదువుతా ఇప్పుడే తీసుకెళ్ళి
ఏ పోరా, తగిలేదండి ఇరిగిపోయింది ఇలా అంబిడి కొడుకు.
ఎస్ఐ అయితే ఇప్పుడే
కొడితే ఎస్ఐ ఏం చేస్తాడు, నువ్వేం చేస్తావు?
నువ్వు కర్ర తగిలి, కర్ర తగలు నాకు.
తగిలేదండి వేస్తారు అంబిడి కొడుకు వచ్చాడు దగ్గరికి.
నేను వెళ్ళి చదువుతా ఆయనకి ఎస్ఐకి.
చెప్పుకో
ఆయన ఇగో చెప్పేది నేను, ఆయనకు 10 ఏళ్ళు పిచ్చి కొట్టు కొట్టిస్తా నిన్ను.
నిన్ను కొట్టిస్తా, ఎర్రయేలిచ్చి కొట్టిస్తా, నిన్ను ఎర్రయేలిచ్చి కొట్టిస్తా.
నీ మాట వింటాడా? నువ్వు పిచ్చోడు అని చదువుతా ఆయనకి.
నేను పిచ్చాడు కదా, నువ్వు పిచ్చాడు, నువ్వు పిచ్చాడు రా. గడ్డం గిడ్డం మీద తిరుగుతున్నావుగా, నువ్వు పిచ్చాడు.
నీకు పిచ్చెక్కిందని చదువుతా నేను.
నీకెక్కిందిరా, నీకెక్కింది, నీ అమ్మకెక్కింది, నీ నాన్నకెక్కింది, నీకెక్కిందిరా, నాకెక్కిందా, నాకెక్కిందా, నాకెక్కిందా పిచ్చా, నాకెక్కిందా, నాకెక్కిందా పిచ్చా.
ఏయ్
ఏంది నేను పిచ్చోడే కాబట్టి నీకు?
నువ్వు ఆగు, దెబ్బ ఎందుకు వేస్తున్నా నువ్వు?
ఎందుకంటే చంపేస్తాను అంపటి వచ్చావంటే. ఏందిరా ఎగతాలుగా ఉందా? ఎగతాలు నువ్వు అయిపోతావు చూడు.
అయిపోయా ఆగు. రేపు పొద్దున్న నీ ఫోటోలు తీసి రోడ్డు మీద పిచ్చి నీ పిచ్చెక్కిందని చెప్పి మనుషులను కరతున్నామని చెప్పి కొరకుతున్నామని చెప్పి
పెట్టుకో పెట్టుకో పెట్టుకో. నేను ఈయన గడిచా, ఈయన గడిచా, ఈ యాదవ నాయాలి పోరా యాదవ.
నువ్వేంది వ్యవహారం?